Ticket to finale race కోసం ఐదుగురికి తప్పించుకో రాజా అంటూ జైలు ఖైదీ బట్టల్ని ధరించేసి బిగ్ బాస్ అయితే కొత్త టాస్క్ను పెట్టేశాడు. ఇక ఎదురుగా కొన్ని డ్రమ్ములను పెట్టి దాని లోపల ఇసుకని మొత్తం నింపేసి దాని నుండి తవ్వుకొని వెళ్ళాలి అంటూ చెప్పడంతో పల్లవి ప్రశాంత్, అర్జున్ అంబటి అయితే ఎక్కడ ఎలకలకి తగ్గనంత స్పీడ్లో అయితే పరిగెడుతూ కనిపించేశారు. ఇక సింహం కూడా అంత స్పీడ్గా పరిగెట్టదు అన్నట్లుగా వాళ్ళలో కసి చూసేశాం. ఇక అమర్దీప్ చూసుకున్నట్లు అయితే తన ఆటల్లో ప్రాణం పెట్టేశాడని తెలిసిందే. ఇప్పుడు అదే ప్రాణాన్ని పెట్టేసి ఇసుకని తవ్వి మొదటగా అయితే బెల్ని కొడుతూ మనందరం చూపించడం జరిగింది ప్రోమోలో. ఇక అమర్దీప్ ఎంత కసిగా ఆడతాడంటే ఆ అక్కడికి ఇసుక తన కళ్ళల్లో నోట్లో పడిపోతున్నప్పటికీ అది కూడా పట్టించుకోకుండా ఇసుకని పూర్తిగా తవ్వి బెల్ కొట్టడానికి అన్ని ప్రయత్నాలు చేశాడు. ఇక పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ, ఇసుకలో పుట్టి ఇసుకలో పెరిగి ఆఖరికి ఇసుకతోనే ఆట అంటే నాతోనే పెట్టుకోగలిగే సత్తా ఉందా అంటూ ప్రశాంత్ కూడా అంతే ఫైర్లో అయితే టాస్క్లో పర్ఫామ్ చేస్తూ కనిపించేశారు. ఇక ఫైనల్గా అయితే అర్జున్ అంబటి విజయం సాధించినట్లు పలు వార్తలతో మనందరి ముందుకి వచ్చేశారు.